TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురం కిమ్స్ హాస్పిటల్ ప్రాంగణంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో సెప్టెంబర్ నాలుగున జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఎట్టకేలకు ఛేదించారు. ఈ సందర్భంగా జిల్లా పోలీస్ కార్యాలయం నందు మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ కృష్ణారావు మాట్లాడుతూ ఆలయంలో చోరీకి పాల్పడింది అంతర్రాష్ట్ర దొంగల ముఠా అని తెలిపారు. శ్రీకాకుళం జిల్లా హిరమండలం గుర్రాలమెట్ట ప్రాంతానికి చెందిన సవర సూర్య, సవర చిన్నారావు, సవర రజని, మెదక్ జిల్లా ఇన్పేట మండలం కారిగూడ గ్రామానికి చెందిన శ్రీకాంతులు ఈ చోరీకి పాల్పడినట్లుగా గుర్తించి వారిని అదుపులోకి తీసుకుని వారి నుండి డెబ్బై లక్షల విలువ గల ఎనిమిది వందల అరవై ఎనిమిది గ్రాముల బంగారం, ఎనిమిదిన్నర కేజీల వెండి ఆభరణాలతో పాటు కారును కూడా స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. కేసు దర్యాప్తులో కీలకంగా వ్యవహరించిన డీఎస్పీ టీఎస్ఆర్కే ప్రసాద్, సర్కిల్ ఇన్స్పెక్టర్లు P Veerababu, Prashanth Kumar, sub inspector Y Sekharababu, crime సిబ్బందిని జిల్లా ఎస్పీ ఈ సందర్భంగా అభినందించారు.
కూడా కమిటెడ్గా బాగా చేశారు. దీంట్లో ఆర్ఎస్ఐ దిలీప్ చైతన్య కూడా పార్టిసిపేట్ చేశారు ఈ రికవరీలో. A S I Balakrishna, head constable Yesubabu. Last month September ఫోర్త్న మనకి కిమ్స్ మెడికల్ కాలేజ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో టెంపుల్ ప్రాపర్టీ అఫెన్స్ అనేది జరగడం జరిగింది. సో దాంట్లో సుమారుగా మనకి eight sixty eight grams gold and eight point five six kgs of silver దాంట్లో దొంగతనం చేయడం జరిగింది. సో మన team led by C I Veerababu, S I Shekhar Babu and మన C I Prashanth Kumar and crime team అందరూ కూడా దీన్ని కంటిన్యూస్గా దీనిపైన ఉండి ఎంటైర్ టీమ్ని పట్టుకోవడం జరిగింది. సో దీంట్లో మొత్తం ఎంటైర్ పోయిన ప్రాపర్టీ మొత్తం కూడా రికవర్ చేయడం జరిగింది. మొత్తం silver eight point five six kgs of silver, అలాగే eight sixty eight grams of intact gold recovery చేయడం జరిగింది. చాలా తక్కువ సమయంలో చాలా కష్టపడి ఈ టీం ఈ ఈ యొక్క గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ మన దగ్గరే కాకుండా శ్రీకాకుళం, వైజాగ్, గుంటూరు, ప్రకాశం, అలాగే మెదక్లో కూడా కొన్ని అఫెన్సెస్ చేయడం జరిగింది. సో దీంట్లో ఒకరు తెలంగాణకు చెందిన పర్సన్, ఆయన శ్రీకాకుళం వాళ్ళతో కలిసి ఈ అఫెన్సెస్ కూడా చేయడం జరిగింది. సో దీంట్లో ఎంటైర్ మనతో పాటు ఇతర జిల్లాలో కూడా చాలా అఫెన్సెస్లో ఈ అఫెన్స్లో ప్రాపర్టీ కూడా రికవర్ చేశారు. సో దీనికి ఈ టీంని లీడ్ చేసింది మన అడిషనల్ ఎస్పీ ప్రసాద్ గారు అండ్ డిఎస్పీ ప్రసాద్. సో ఇద్దరు కూడా వాళ్ళ నేతృత్వంలో ఈ యొక్క టీం మంచిగా చాలా కమిటెడ్గా పనిచేసి డిటెక్ట్ చేశారు. అందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళకి క్యాష్ రివార్డ్స్ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. Thank you.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.